ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుమా పాదపద్మములకు అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ మన పరమేష్టి గురువు గారైన శ్రీ సహజానంద తీర్థుల వారిచే రచించబడిన శ్రీ గురుగీత నుండి ఎనభై ఒకటవ శ్లోకము. జ్ఞానం విజ్ఞాన సహితం లభ్యతే గురుభక్తితః గురోః పరతరం నాస్తి ధ్యేయో సౌ గురుమార్గిభిః. గురుభక్తి వలన జ్ఞాన విజ్ఞానములు లభించును. గురువును మించినదేదీ లేదు. అందువల్ల గురుమార్గంలో నడుచు వారికి గురువే ధ్యానము. యస్మాత్ పరతరం నాస్తి నేతి నేతీతి వై శృతిః మనసా వచసా చైవ నిత్యమారాధయేద్ గురుం. గురుతత్వానికన్నా మించినది ఏదీ లేదు. శృతులు కూడా ఇది కాదు ఇది కాదు అని చెప్పి మౌనంగా ఉండిపోయాయి. ఇందువల్ల మనస్సుతోనూ వాక్కుతోనూ నిత్యము గురుదేవుని ఆరాధించవలెను. గురోః కృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు సదాశివాః సమర్థాః ప్రభవాదో చ కైవల్యం గురుసేవయా. బ్రహ్మ విష్ణు సదాశివుడు కేవలం గురుసేవా మహిమ వలననే సృష్టి స్థితి సంహార ప్రక్రియలు చేయ సమర్థులై ఉన్నారు. దేవ కిన్నర గంధర్వాః పితరో యక్షచారణాః మునయోపి న జానంతి గురు శుశ్రే శుశ్రూషణే విధిం. దేవ కిన్నర గంధర్వ పితర యక్ష చారణ మరియు మునిగణములకు కూడా గురు సేవా విధి తెలియదు. మహాహంకార గర్వేణ తపో విద్యా బలాన్వితాః సంసార కుహరావర్తే ఘట యంత్రే యథా ఘటాః నముక్తా దేవగంధర్వాః పితరో యక్షకిన్నరాః ఋషయః సర్వసిద్ధాశ్చ గురుసేవా పరాగ్ముఖాః. గురుసేవా విముఖులు ఎప్పుడూ ముక్తులు కాలేరు. వారు దేవతలైనా గంధర్వులైనా పితరులైనా యక్షులైనా కిన్నరులైనా ఋషులైనా సిద్ధగణములైనా కావచ్చు. వీరందరూ తపో విద్యా బలంతో అహంకారులై ఉండుట వలన మరియు సంసార సాగరముతో కొట్టుకుని పోవుచుండుటచే ఈ విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ఘటయంత్రం అంటే చక్రంతో నిలిచి ఉండే కుండలు. ఘటయంత్రంలోని కుండలలో నీళ్లు నిండుతున్నప్పటికీ మళ్లీ బావి నుండి బయటికి రాగానే వెంటనే ఖాళీ అయిపోయినట్లు గురుసేవారతులు కాని ఈ సాధకుల సాధన వ్యర్థమవుతోంది. ధ్యానం శృణు మహాదేవి సర్వానందప్రదాయకం సర్వసౌఖ్యకరం నిత్యం భుక్తి ముక్తి విదాయకం. ఓ మహాదేవి, సర్వానంద ప్రదాయిని, సర్వసౌఖ్య ప్రదాత్రి, భుక్తిముక్తి ప్రసాదిని అగు ధ్యానమును గూర్చి శ్రద్ధగా వినుము. శ్రీమత్ పరబ్రహ్మ గురుం స్మరామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం వదామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం నమామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం భజామి. శ్రీమత్ పరబ్రహ్మ గురుదేవుని స్మరించుచున్నాము, శ్రీమత్ పరబ్రహ్మ గురుదేవుని స్తుతించుచున్నాము, శ్రీమత్ పరబ్రహ్మ గురుదేవునికి నమస్కరించుచున్నాము మరియు శ్రీమత్ పరబ్రహ్మ గురుదేవుని భజించుచున్నాను. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఎవరైతే బ్రహ్మానంద స్వరూపులో గొప్ప సుఖాన్నిస్తారో, అద్వితీయులో, జ్ఞానమూర్తులో, ఆకాశములాగా హద్దులు లేకుండా ఉంటారో, తత్వమసి మొదలగు మహావాక్యములకు లక్ష్యమైన వారో, నిత్యమై మలరహితులై, అచలులై, భావాతీతులై, త్రిగుణాతీతులై, అందరి బుద్ధికి సాక్షిభూతులై ఉందురో అట్టి గురుదేవునికి నమస్కారము చేయుచున్నాను. నిత్యం శుద్ధం నిరాభాసం నిరాకారం నిరంజనం నిత్యబోధం చిదానందం గురు బ్రహ్మ నమామ్యహం. ఎవరైతే నిత్యశుద్ధులో భౌతిక నేత్రములతో ఎవరి ఆభామండలము దర్శనము చేసుకున్నటకు వీలు లేదో, ఎవరైతే నిరాకారులో, నిరావరణులో, నిత్యబోధ స్వరూపులో, చిదానంద స్వరూపులో అట్టి బ్రహ్మస్వరూపులైన గురుదేవులకు నమస్కరించుచున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.